స్వామి, ఎంతకాలం స్వామి మనకి ఎడబాటు?
దేవి పార్వతి, అదుగో అటు చూడుము. భూలోకమునందు యాగంటి రామయ్య సుగుణముల వివాహం అతి వైభవంగా జరుగుతుంది. చూసి తిలకించుడు.
ఓం నమ శివాయ, హరి ఓం నమ శివాయ. అదుగో భూలోకంలో యాగంటి రామయ్య సుగుణముల వివాహం అతి వైభవంగా జరుగుతున్నది. చూడండి, తిలకించండి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్న.
బాబు ముహూర్తం పెళ్లి కుమార్తెను తీసుకురండి.
కళ్యాణ వైభోగమే.
విడిపోము మనము ఈ ఎడబాటు క్షణము ఆ పైన కళ్యాణము.
అక్షంతలు పెట్టు.
కళ్యాణ వైభోగమే, కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ శుభలగ్నమే.
కళ్యాణ వైభోగమే శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే.
కళ్యాణ వైభోగమే.
ఓం శ్రీ యాగంటి రామయ్య సుగుణమ్మ శుభ జీవన ప్రాప్తిరస్తు, మనోవాంఛ సిద్ధిరస్తు. అదే అక్షంతలై
తలంబరాలు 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 వైపు తలంబరాలు.
తలంబరాలు, అక్షంతలై అక్షంతలు, తలంబరాలు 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 వేసుకోండి. తలంబరాలు అదే చూడండి. అమ్మా తలకాయ తలకాయ వద్దమ్మా. యాగంటి రామయ్య సూర్యప్రసాద్ శుభజీవన ప్రాప్తిరస్తు.
అయ్యా రామయ్య గారు, అమ్మా సుగుణమ్మ గారు, అదిగోండి కనిపిస్తుంది చూశారు, అదేనండి అరుంధతి నక్షత్రం. చూసి నమస్కారం చేసుకోండి నాయన.
ఏది ఎక్కడుంది? ఎక్కడుంది నక్షత్రం?
అయ్యా రామయ్య గారు, తమరికి కనిపించిందా నాయన? కనిపించలేదా?
ఆడుంటే కాదు కనిపిస్తానికి.
కనిపించలేదా? అమ్మా సుగుణమ్మ గారు, మరి తమరికి కనిపించిందా తల్లి?
ఏం కనిపిస్తుంది అమ్మ అక్కడ?
ఏందయ్యా సుగుణమ్మ గారికి కనిపించి రామయ్య గారికి కనిపించక ఎందుకైనా ఒకసారి మరలా చూడండి నాయన.
ఈ ప్రేమలో చుక్కలు కూడా పేర్లు పెడుతున్నారు రాదు.
ఆహా, ఇప్పుడేం కనిపిస్తుంది లేవయ్యా, రాత్రికి కానీ అంతా కనిపించదు. నిండు నూరేళ్లు పిల్ల పాపలతో సుఖంగా వర్ధిల్లండి. వెళ్ళొస్తాను. తమరు మా సంభావన ఏర్పాట్లు చేస్తే సరేనండి.
ఏ నాణ్యత ఎక్కువ ఎత్తండి బా. ఏమండి మున్సిపు గారు,
అయ్యా శెట్టి గారు చెప్పండి.
ఎవరు చేపించారో కానీ ఆ మంగళసూత్రం అబ్బా చూడ ముచ్చటగా ఉంది. మొన్న వాడు కొడుకు పెళ్లికి చేపించాడు చూడు కంకణం, చూచిన ప్రతి ఒక్కరు చూసిన వారే కానీ ఊయిన వారే లేరు.
బాయ్ మాటలు తిన్నగారాని లోకులు సొమ్మంతా కొట్టి ఇంటిలో కూడబెట్టి బజారుకి వచ్చి బడాయి మాటలు చేద్దాం కాదు బాయ్, కాస్త కష్టపడి సంపాదించాలి.
ఓయబ్బో సాయిబు పో కష్టపడతాడు, పో కష్టపడతాడు. సాయిబు సంపాదన భూము కుట్టుపోకు చాలని నీ సంగతి నాకు తెలియదా? అత్త సొమ్ము అల్లుడు దానా ధర్మం చేసినట్టు అత్త సొమ్ము పెత్తనం చేస్తాం కదా. కాదు చిగ్గు చిగ్గు చిగ్గుండాలి చిగ్గు.
అరే శెట్టి బాయ్, మాకు సిగ్గు లేదు, అరే మీకు సిగ్గు ఉందిగా. అరే ఊరంతా అప్పులు చేసి సొమ్మంతా దాచి హైబీ పెట్టావు. అరే జనాన్ని నమ్మించి
అరే
మళ్ళీ గద్దె ఎక్కినావు. అరే నీకు సిగ్గు ఉందట బాయ్? అసలు నీ నీ నీ
అరే నీకు సిగ్గుండాలా?
మునుసు గారు వచ్చారు కాబట్టి ఇలా బతికిపోయావు.
వచ్చారు కాబట్టి నేను ఏదో దారి చేద్దాం అనుకున్నా.
వదిలేస్తున్నాను ఏంటి గొడవ?
అరే
అక్కడ చెప్పేది విను. రామగారి పెళ్లి జరిగింది కదా,
అదే కదా అందరం వచ్చింది,
అక్కడ భోజనాలు జరుగుతున్నాయి కదా, అక్కడ వెళ్ళండి.
జరుగుతున్నాయి.
అక్కడ జనాన్ని బందోబస్తు చేయండి పోయి.
ఏమండి మున్సిపు గారు, రామయ్య గారు పెళ్లి జరిగింది కదా, ఈ సాయిబులు పిల్లపోతే ఏమైంది? సాయిబులు వచ్చారు వాళ్ళకు చూడ, నేనంటే వాడు ఒంటి కాలు మీద వస్తున్నాడు.
శెట్టి
సరే సరే, గొడవ పడద్దు మీరు పద్దాక.
సరే కాదు, నువ్వు పెద్ద నువ్వు పెద్ద మనిషివని నువ్వు ఉన్నావని ఊరుకున్నా, లేకపోతే పీకలు కోసేస్తా.
వస్తాను బాయ్, సర్దుకొని పదండి.
శెట్టి బాయ్, రామయ్య గారింట్లో గారెలో బోర్లో పెడుతున్నారండి, కానీ ఇక బా లాగిద్ది కానీ బిర్రుగా.
ఆహా, అవి మాకు ఎప్పుడు ఉంటే మీకు ఉండవు. వా కారు భలే మనం.
శెట్టి కాస్త తగ్గించు బాయ్, పొట్ట పగిలి చస్తావు.
అరే ఇది తగ్గుతే ఇది కలిసి వచ్చింది మాకు. ఈ పొట్ట రావటం, ఈ నాయకుడికి మళ్ళీ కలిసి రావటం మాకు అది ఆచారం వెనక నుంచి.
వినాయకుడు దొక్కినట్టు కుక్కపాక బాయ్, పొట్ట పగిలి చస్తావు. ఇక బా.
పొట్ట పగలదలే. సరే పదమ్మా భోజనానికి.
మరలా పెళ్లి రోజు రానే వచ్చింది. వారిరువురు ఆప్యాయతలు అనురాగాలు పంచుకుంటూ వారి సంసార జీవితాన్ని సాగిస్తున్నారు.
రాసుగునా, అక్కడే ఆగావే, రా నా దగ్గరకు రా. నా దగ్గర సిగ్గెందుకు?
పాలు తాగండి.
నా దగ్గర సిగ్గెందుకు?
ముందు పాలు తాగండి.
ముందు పాలు తీసుకోవాలి, ఆ తర్వాత మురిపాలు తీర్చుకోవాలి. అవునా? అమ్మాయి గారికి మరీ ఇంత సిగ్గైతే ఎలా? మన ఈ ఏకాంత సమయంలో మనసు ఇప్పి మాట్లాడుకోవాలి, కానీ ఇంత మహమాటం ఉండకూడదు.
తమరు మాత్రం తక్కువ ఏంటి? పెళ్ళై ఇన్నేళ్ళైనా ఎప్పుడూ కొత్త పెళ్లికిలాగా ఉంటారు. ముందు పాలు తీసుకోండి.
అలాగే తప్పుందా మరి? ఏ సుగుణ,
అబ్బా ఏంటండి, ఎవరైనా వస్తారు వదలండి. ఎవరైనా చూస్తే ఏంటి?
చూస్తే చూడండి, ఏం మనమేగా ఏమనుకుంటారు? పనిలే పాపం, కొత్త దంపతులు కదా, అచ్చట ముచ్చట తీర్చుకుంటున్నారని అనుకుంటారు.
అబ్బా నేను చెప్పేది కాస్త వినండి.
ఏమిటి నువ్వు చెప్పేది? అయ్యో, ఎవరైనా వస్తారండి, ఏమైనా చూస్తారండి, మీరు చేసేదేమి బాగోలేదండి, కాస్త అద్దుల్లో ఉంటే మంచిదండి. ఇంతేనా? ఇంకేమైనా కొత్త విషయాలు చెప్తావా?
చెప్పేదేమీ లేదు. పెరట్లో పనంతా అలాగే ఉంది. ఇంటి పని వంట పని మొత్తం నేనే చూసుకోవాలి కదా.
ఆ పనులన్నీ చేయడానికి మన ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా.
కొన్ని పనులు మనం చేసుకుంటేనే తృప్తిగా ఉంటుందని మీకు ఎన్నిసార్లు చెప్పాను?
మరి నా పని ఎవరు చేస్తారు?
మీ పని ఏంటబ్బా?
ఏమిటా? ఇదిగో ఈ పని.